మించిన జ్ఞానం ఎక్కడొచ్చిందంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడే. చిన్నప్పుడే చాలా మెచ్యూర్గా మాట్లాడతావు నువ్వు. నీ వయసు చిన్నదే కానీ నువ్వు మాట్లాడుతుంది సత్యం. పెద్ద ఫిలాసఫర్ కూడా నివ్వెరపోతాడు, ఇంత గొప్ప సంగతి నీకు ఎలా తెలిసింది ఇంత చిన్న వయసులో అంటే, secret is meditating the word of God. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడం. దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు, దేవుని వాక్యం హృదయంలో ఉన్నప్పుడు, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్టు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. Same one one nine Psalm verse eleven. వాక్యాన్ని మెడిటేట్ చేయడం, మెమరైజ్ చేయడం. ఒకన్న అయితే చిన్న స్లిప్ రాసుకుంటాడు. ఈ ఎయిటీన్ వర్సెస్లో ఆయనకి ఇష్టమైన మంచి వచనాన్ని స్లిప్ రాసుకొని పాకెట్లో పెట్టుకుంటాడు. రోజంతా ఆ స్లిప్ తీస్తూ ఉంటాడు రోజంతా. అలా ఎన్నిసార్లు చూస్తే అన్నిసార్లు మెమరీలో, పర్మనెంట్ మెమరీలోకి వెళ్ళిపోద్ది, గుర్తుంటుంది ఆ వచనం. How many Bible verses you remember?